ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చే పనిలో ఉండండి. జక్కంపూడి రాజా ఎన్నో హామీలు గుప్పించడంతో ప్రజలు నమ్మి కూటమికి అవకాశం ఇచ్చారని, అయితే ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా కూటమి ప్రభుత్వం పనిచేయాలని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజానగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా పేర్కొన్నారు. కాదు కూడదని తప్పులు చేస్తూ పోతే లెక్కిస్తామని, తప్పులు లెక్కదాటితే రోడ్డెక్కుతామని ఆయన స్పష్టం చేశారు. వేధింపులకు పాల్పడితే సహించేది లేదని అన్నారు. రాజానగరం నియోజకవర్గ సంబంధించి నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం రాజానగరం మండలం దివాన్ చెరువు గ్రామంలోని ఎంఎఫ్ కన్వెన్షన్ హాల్లో ఆదివారం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు Jakkampudi Raja, Rajamahendravaram Y S R Congress party parliament incharge Guduru Srinivas, Y S R Congress party C C C సభ్యులను శ్రీమతి జక్కంపూడి విజయలక్ష్మి తదితరులు పాల్గొని కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు.
ఈవెన్ రామ్మోహన్ రావుని ఒక అన్యాయమైనటువంటి మర్డర్ కేసులో ఇరికించారు, నెల తరబడి జైల్లో ఉంచారు. ఆ రోజు కూడా ఏ రకంగానూ గెలవలేదు, మంచి విజయం సాధించామనేటటువంటి వాస్తవమైన విషయం.
మనంతా కేటర్ అంతా ఏమైంది?
అందు గురించి ఏమో ఇవాళ పరిస్థితులు చూస్తుంటే చాలా అప్రయ, ఎవరిని ఏ క్షణాన్ని అటాక్ చేస్తారో తెలీదు, ఎవరి ఇంటి మీద ఎవడు పడతాడో తెలీదు, ఎవరి మీద ఏ కేసులు పెడతారో తెలీదు.
అడుగుతా రాజాని అడుగుతా ఇప్పుడు. అయిపోయాడు. ఇవాళ వచ్చిన కేటర్ అంతా ఏమైందని అడుగుతా. ఇవాళ వచ్చిన కేటర్ అంతా ఏమైంది? ఆ?
మీ జక్కంపూడి కుటుంబ సభ్యుల్ని తాకేగానే మిగతా కార్యకర్తలు కూడా రావడం జరుగుతుంది. ఒక తల్లి తన బిడ్డల్ని ఎలా కాపాడుకుంటుందో, ఒక పక్షి తన గుడ్లు కాపాడుకునే పిల్లల్ని ఏ రకంగా తయారు చేస్తుందో, ఆ రకంగా ఈ రాజధాని నియోజకవర్గంలో ప్రజలకు ఏ కష్టం చూడకుండా రాకుండా చూసుకునేటటువంటి బాధ్యత ఖచ్చితంగా మీ జక్కంపూడి కుటుంబం తీసుకుంటుందని చెప్పేసి నేను అందరికీ తెలియజేస్తున్నాను. ఇవాళ ఎవరైతే గ్రాఫిక్స్ ఇవే అని చెప్తున్నారో, నేను రాజా సౌమ్యుడిగా దేనికి ముందుకు రాడు, కంగారు పడ్డు, ఎవరితోటి గొడవలు పడటానికి ఇష్టపడ్డు. ఎవడైనా గమ్ముని తనకి ద్రోహం చేస్తున్నా కూడా కొంచెం ఓర్చుకుని చూద్దామని చెప్పేసి ఆలోచన ఉంటుంది. కానీ నా మనస్తత్వం అది కాదు. ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే మనోడు అన్నాక వాళ్ళని అక్కడ మాత్రం ఖచ్చితంగా బయటికి తీసుకురావడం జరుగుతుంది. అక్కడి నుంచి బయటికి ఫలానా పని జరగలేదు అంటే దానికి సమాధానం ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉంటాను.
అందుకని నిన్న బండి అది పోయిందంట కదా బండి.
అందరికీ కళ్ళు తెరుచుకుని ఉన్నారు. జరిగిందేంటి వాళ్ళ అంతరాత్మకు తెలుసు, వాళ్ళ నాయకుడు ఏం పని చేశాడో కూడా వాళ్ళకి తెలుసు. చేత కాకపోతే చేత కానట్టు ఉండాలి తప్ప చేసిన పనులు విమర్శించేటటువంటి పరిస్థితుల్లో ఎవరు ఉండకూడదు అని చెప్పేసి చెప్తున్నాను. ఒకే ఒక్క విషయం తెలియజేస్తున్నాను, చదువుకున్న వాళ్ళు ఉంటే ఇవాళ విశ్వవిద్యాలయంలో ఏదో జరిగిపోయింది అవినీతి అంటున్నారు. చదువుకున్న వాళ్ళు లేకపోతే తోడబుట్టిన తమ్ముడు అవ్వచ్చు, బాగా చదువుకుని ఉంటే ఖచ్చితంగా ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో స్థానం పొందడం పెద్ద విషయం ఏం కాదు. ఒక రాష్ట్ర ప్రిన్సిపల్స్ అసోసియేషన్కి అధ్యక్షుడిగా ఉన్నాడు నా తమ్ముడు గంగం నారాయణరావు గారిని చెప్పి తెలియజేస్తున్నాను. పిల్లనిచ్చిన మామగారిని ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ వేసుకున్నారు, ఎవరినో ఒకరిని తెచ్చి ఈజీగా పెట్టారు అని మీకు నోరు కొవ్వెక్కి మాట్లాడుతున్నారేమో కానీ ఆ బీసీ అనేవాడిని తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఏపీపీఎస్సీ డైరెక్టర్గా
ఫోటోల పెచ్చతో అక్కడ మా ఫోటోలు పెట్టండి, ఇక్కడ మా ఫోటోలు పెట్టండి అని చెప్పి ఏదైతే అడుగుతా ఉన్నారో, దయచేసి మీ విజ్ఞతగా విడిచిపెడతా ఉన్నా, దాని గురించి కూడా నేను పెద్దగా విమర్శించదలుచుకోలేదు అని చెప్పి స్పష్టంగా చెప్తా ఉన్నా. అయితే కనున్నారు ఇవాళ ఈ స్థాయిలోకి వస్తాము అని చెప్పి ఇటువంటి గొప్ప అవకాశాన్ని మంచి చేయడానికి ఉపయోగించండి అని చెప్పి మిమ్మల్ని సదుద్దేశంతోనే మిమ్మల్ని కోరుతా ఉన్నా. లేదు మీ మాదిరిగానే ఉంటాము, మాకు ప్రజల ప్రజల యొక్క బాగోగులట్టుగా తప్పుల్ని లెక్క పెడుతూ వెళ్తాం. ఆ తప్పులు లెక్క దాటితే మాత్రం ఖచ్చితంగా రోడ్డు ఎక్కేటటువంటి పరిస్థితి వస్తుంది అనేటువంటి విషయాన్ని మాత్రం గుర్తుంచుకోండి అని చెప్పి చెబుతా ఉన్నా. వెళ్ళిన ప్రతి మహిళకి కూడా నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తా ఉన్నారు. యాభై ఏళ్ళు నిండినటువంటి ప్రతి బీసీ సోదరుడికి కూడా పెన్షన్లు ఇస్తామని చెప్పారు. రైతన్నకి మేము ఇస్తా ఉన్నటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసాని ఇరవై వేల రూపాయలకు పెంచుతామన్నారు. ఏడాదికి ఒక తల్లికి మేము ఇస్తా ఉన్నటువంటి ఒక బిడ్డకి పదిహేను వేల రూపాయలని ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తాము అని చెప్పి వాగ్దానాలు చేశారు. అక్కడి నుంచి మొదలుపెట్టి ఈ నియోజకవర్గంలో కూడా మాటలు కోటలు దాటించారు, ఎన్నో పెద్ద పెద్ద వాగ్దానాలు ఇచ్చారు. వాటన్నిటినీ కూడా నెరవేర్చండి అని చెప్పి ఈ ప్రాంత ప్రజలకి, ఈ నియోజకవర్గ ప్రజలకి మంచి జరగాలి అనేటువంటి పెద్ద మనసుతోనే ఆలోచన చేస్తూ మీకు సమయం ఇస్తా ఉన్నాం. మాకంటే కూడా ప్రజలకు మీరు మంచి చేసి చూపించండి. ఖచ్చితంగా మంచి చేశారు అని అంటే నేనన్న మాటకి కట్టుబడి రాజకీయాలకి దూరంగా ఉంటాము అని చెప్పి చెప్తా ఉన్నా.
ఆ లైన్ కనుక క్రాస్ చేస్తే, ఆ కండిషన్ కనుక మీరు ఫుల్ఫిల్ చేయకపోతే ఖచ్చితంగా రాజకీయాల్లో కొనసాగడమే కాదు, మిమ్మల్ని రోడ్డు మీద నిలబెట్టేటటువంటి కార్యక్రమం కూడా చేస్తాము అనేటువంటి మాటలు మాత్రం స్పష్టం. తీరునే నమ్ముకున్నాం, మా కార్యకర్తలనే నమ్ముకున్నాం తప్పితే ఏదో ప్రజల దగ్గర నుంచి సింపతి గెయిన్ చేయాలనేటువంటి మాటలతో ఏ రోజు అబద్ధాలు చెప్పిన పరిస్థితి లేదు. అయితే గడిచిన పదిహేను సంవత్సరాలుగా